యేసుక్రీస్తు ప్రశస్త నామానికి వందనాలు. ఈ సమయంలో కీర్తన 62, 63 ధ్యానం చేసుకుందాము. దావీదు భక్తుడు ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేసే భక్తుడు. ప్రతి అడుగు కూడా చాలా ఆలోచించి దేవునిపై ఆధారపడి ఆయన అడుగులు వేస్తూ ఉండే భక్తుడై ఉన్నాడు, రాజై ఉన్నాడు. ఈ 62వ కీర్తన మనుషునికి దేవునికి మధ్య తేడాను చూపించేది. ఎవరిని నమ్మితే ఎలా జరుగుతుంది, నువ్వు ఎవరి మీద ఆధారపడితే ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకి 62వ కీర్తన తేడాను తెలియజేస్తూ ఉంటది. కొందరు మనుషులు నమ్మి వారిపై ఆధారపడతారు. మనుషులు నమ్మడం అనేది సహజం. ఎందుకంటే వాళ్ళు మన చుట్టూ ఉంటూ ఉంటారు కాబట్టి వాళ్ళని చూస్తూ ఉంటాము. వాళ్ళ జీవన విధానం చూసి, వాళ్ళ పరిస్థితులను చూసి వీరు నమ్మదగిన వారు, వీరు నమ్మదగలేని వారు అనేసి కొంతమంది మాట విధానాన్ని కానీ, ప్రవర్తనను కానీ, ఆలోచనను కానీ బట్టి మనం ఏం చేస్తామంటే వారి హెల్పింగ్ నేచర్ని బట్టి కూడా మనం ఏం చేస్తాము, వీళ్ళు నమ్మదగిన వారు, వీళ్ళు ఏదైనా చెబితే చేస్తారు, వీళ్ళు ఏ విషయానికైనా వీరి దగ్గరికి వెళ్తే చాలు వీళ్ళు హెల్ప్ చేస్తారనేసి మనము వాళ్ళని నమ్మి మనము కొంతమంది మనుషులను నమ్మి వారిపైన ఆధారపడుతూ ఉంటాం. అయితే ఇక్కడ కీర్తనాకారుడు అయిన దావీదు ఒక మాట తెలియజేస్తున్నాడు. ఏమనంటే, దేవుని పైన ఆధారపడాలి. నువ్వు మనుషుని మీద ఆధారపడి చూడు, దేవుని పైన ఆధారపడి చూడు. దావీదు భక్తుడును యెదూతును ఈ కీర్తనను రాసి ఉన్నారు. ఈ యెదూతు అనే వ్యక్తి మనకి ఎక్కడ కనిపిస్తారంటే మొదటి దినవృత్తాంతములు 16వ అధ్యాయం 41వ వచనంలో కనబడతారు. మళ్ళీ 25వ అధ్యాయము మొదటి వచనంలో కూడా కనబడతారు. ఈయన గురించి మనము ధ్యానం చేయాలి లేకపోతే ఆలోచించాలి అంటే ఒకసారి మీరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు బైబిల్ తెరిచి చూడండి, అక్కడ కనబడుతూ ఉంటారు. అయితే ఇది సందర్భం కాదు కాబట్టి ఆయన గురించి నేను ధ్యానం చేయట్లేదు. కానీ ఈ సందర్భంలో మనుషుల మధ్య దేవుని మధ్య ఉన్న తేడా, నువ్వు దేవుని నమ్మితే ఏ రకంగా నీకు ఉపయోగం ఉంటుంది, మనుషులు నమ్మితే ఏ రకంగా ఉపయోగం ఉంటుంది. మనుషులు చూడండి, వారు కేవలం శూన్యులు, వారి చేతిలో ఏమీ లేదు, వారిలో ఏమీ లేదు అసలు.
సృష్టికర్తేమో దేవుడు, మనుషులైతే శూన్యులు. మరలా వాళ్ళు ఎవరు, ఎలాంటి వాళ్ళు అంటే పాపం చేసిన పాపజీవులు. వారి జీవితం పాపంతో మొదలైంది, పాపంతోనే ముగింపు అవుతూ ఉంటది. కొందరు మనుషులైతే దౌర్జన్యం మీద ఆధారపడే మనుషులు, కొందరేమో శూన్యులు అన్నమాట. మనుషులు ఒత్తి శూన్యులు, వారి చేతిలో ఏమీ లేదు. మనం వారిని చూసి అనుకుంటాము, అబ్బా వీళ్ళు ఎంత గొప్పవాళ్ళు మనుషులు అనుకుంటాం. వాళ్ళ గొప్పతనాన్ని బట్టి, వారి మాటల పలుకుబడిని బట్టి, వారు చేయుచున్న పనులను బట్టి, అబ్బా ఈ మనిషి ఎంత గొప్పోడు, ఈ మనిషి ఎంత గొప్పోడు అనుకుంటాం. కానీ వాళ్ళు శూన్యులు, వారి చేతిలో ఏమీ లేదు. కానీ దేవుని చేతిలో సర్వ సృష్టి ఉంది. దేవుని చేతిలో సమస్తము చేయబడి ఉంది. ఆయన సృష్టికర్త, ఆయన ఏ పాపం లేనివాడై ఉన్నాడు. కొందరు దౌర్జన్యం మీద ఆధారపడతారు, మరి కొంతమంది ఈ రోజుండి రేపు పోయే ధనం మీద ఆధారపడుతూ ఉంటారు. ఆధారపడాల్సింది ఎవరి మీద ఆధారపడాలి? భక్తుడు చెప్తున్నాడు, నువ్వు ఎవరి మీద ఆధారపడుతున్నావు ఒకసారి చూసుకో. మనుషుల మీద ఆధారపడుతున్నావా, దేవుని మీద ఆధారపడుతున్నావా? ఒకవేళ దేవుని మీద ఆధారపడితే ఆయన ఇలాంటి వాడు, మనుషుల మీద ఆధారపడితే వాళ్ళు ఇలాంటి వారు. మనుషులు శూన్యులే, వాళ్ళు ఏమీ చేయలేరు. వాళ్ళు దౌర్జన్యం మీద చూడడం, కొంతమంది దౌర్జన్యం మీద ఆధారపడుతుంటారు. ఇంకా దౌర్జన్యమే, ఆక్రమించుకోవడమే, ఏదైనా ఆక్రమించుకోవడం, అది స్థలాలనైనా మనుషులనైనా ప్రేమనైనా ఆక్రమించుకోవాలని చూస్తూ ఉంటారు. ఈ ప్రేమ నా సొంతం కావాలి, అది దౌర్జన్యపూర్వకమైన పరిస్థితులే. కొంతమంది డబ్బును చూసి విర్రవీగిపోయి ఆ డబ్బు మీద ఆధారపడిపోయి ఎవరిని లెక్క చేయకుండా, ఎవరిని ఖాతరు చేయరు, అసలు ఎవరిని కూడా అసలు దగ్గరికి రానివ్వరు. నాకు డబ్బు ఉంది, నేను ధనవంతుణ్ణి. కానీ ఈ ధనము ఈ రోజుండి రేపు మాయమైపోయే ధనం. నిలకడగా ఒకరి దగ్గర ఉంటదండి ధనము. ఖచ్చితంగా ఇతని దగ్గర ధనము నిలబడి ఉండిపోద్ది అనడానికి ఏమైనా ఆస్కారం ఉందా? లేదు. అది ఎలాంటిదంటే ఈ రోజు కనబడుతుంది, రేపు మరలా మాయమైపోద్ది. ధనవంతుడు ధనవంతుడుగానే ఉండిపోతాడు అనుకోవడం చాలా అసంభవం అండి. ఆ విషయంలో మనం ఆలోచన చేయాలి. ధనవంతుడు ధనవంతుడుగానే ఉండిపోతాడు, ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటాడు. ఆడి దగ్గర డబ్బు ఉంది కదా, వాడి చుట్టూ తిరిగితే బాగుంటది, వాడి మీద ఆధారపడితే బాగుంటది, దౌర్జన్యం మీద ఆధారపడితే బాగుంటది, వాడు దేన్నైనా ఆక్రమించుకోగలడు, వాడిని ఆశ్రయిస్తే నాకు సహాయము చేస్తాడని అనుకుంటారు, వాడిని నమ్ముతూ ఉంటారు కొంతమంది. మన దేవుని మీదే ఆధారపడాలి. ఆయన ఒక్కడే యోగ్యుడు, ఆయన ఒక్కడే రక్షించేవాడు, ఆయన ఒక్కడే విముక్తినిచ్చేవాడు, విడుదలనిచ్చేవాడు. కానీ మనుషుల మీద ఆధారపడక దేవుని మీద ఆధారపడితే ఆయన మనకు విడుదలనిచ్చేవాడు. కీర్తనకారుడు చెప్తున్నాడు కదా, కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయిస్తూ ఉంటారట.
అలాంటి వాటిని బట్టి మనం అతిశయించొద్దు. దేనిని బట్టి అతిశయించొద్దు, దేని మీద కూడా ఆధారపడొద్దు. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, మనుషులు నమ్ముకుంటే వారు పాపజీవులు, వారు శూన్యమైన ప్రజలు, ఈ రోజుండి రేపు మాయమైపోయే పరిస్థితులు కలిగిన వారు. కానీ దేవుని మీద ఆధారపడితే దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేయగలిగిన వాడు, ఆయనే యోగ్యుడైన వాడు, ఆయనే మనలను దర్శించగలిగిన వాడు, రక్షణ ఇవ్వగలిగిన వాడు, విడుదల ఇవ్వగలిగిన వాడు. కొందరు దేవుని ప్రజలను నాశనం చేయాలని చూస్తున్నారు. దేవుని ప్రజలు నాశనం అయిపోయి, బలహీనం అయిపోయి, చాలా బలహీనపరచబడిన స్థితిలో ఉంటూ శిథిలమైన గోడలాగా కూలిపోయే పరిస్థితికి వారు సిద్ధమై ఉన్నప్పటికీ వాళ్ళని ఎవ్వరూ కోల్చలేరు. ఏ దుర్మార్గులు ఎటువంటి ప్రయత్నాలు చేసినా దేవుని ప్రజలను కోల్చలేరు. వారు నాశనమయ్యే పరిస్థితులు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు దేవుని ప్రజలను, దేవుని నమ్ముకున్న వారిని, దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్న వారిని చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఇరుగు పొరుగు వారు ఇబ్బంది పెడుతుంటారు, కుటుంబ సభ్యులే ఇబ్బంది పెడుతుంటారు, బంధువులు స్నేహితులే ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వారు ఏమవుతారంటే బలహీనులు అవుతారు. వారు బలహీనం అవుతారు. అయితే వారి జీవితంలో వారికి కలిగిన పరిస్థితులను బట్టి వారు బలహీనులైనా ఒకవేళ పడిపోతే, అంటే తోసేస్తే పడిపోయే గోడలాగా వారు కూలిపోయే పరిస్థితుల్లో వారు సిద్ధంగా ఉన్నా సరే, దుర్మార్గులు ఎంత ప్రయత్నించినా వారి ప్రయత్నాలు పనికి రావని కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. నువ్వెంత ప్రయత్నించు, దేవుని బిడ్డలని ఎంత నాశనం చేసేయాలని ప్రయత్నించినా, ఎంత పాడు చేసేయాలని ప్రయత్నించినా, వాళ్ళ నాశనానికి, వాళ్ళ జీవితాలు నాశనానికి చేసేయాలని నువ్వెన్ని ప్రయత్నాలు చేయి, ఎన్ని చోట్లకు తిరుగు, ఎంత రకంగా ప్రయత్నించు, కానీ వారి పక్షాన్ని నిలబడింది ఎవరు? సర్వశక్తుడైన దేవుడు వారి పక్షాన్ని నిలబడ్డాడు. వారు ఎంత పాడైపోవాలని నువ్వు ఆలోచన చేసినా, ఎంత దుర్మార్గమైన పనులు వారి మీద కుట్రలు నువ్వు పన్నినా, వారికి రక్షణగా ఉన్నది సర్వశక్తుడైన గొప్ప దేవుడు వారికి రక్షణగా ఉన్నాడు. అందుకే వారు ఎన్నడూ కూడా పడిపోరట. కళ్ళకు చూడడానికి వారు శిథిలమైపోయిన వాళ్ళ కనపడతారు. అయిపోయిందిరా ఇంకా వీళ్ళ జీవితం, బాగానే నాశనం చేసేసాను, బాగానే వీళ్ళని పాడు చేసేసాను అని సంతోషపడుతూ ఉంటారు దుర్మార్గులు. కానీ ఆ సంతోషపడిన క్షణంలోనే మరలా దేవుడు ఏం చేస్తాడు? వెంట వెంటనే వెంట వెంటనే వారిని మార్చుతూ ఉంటాడు. వారి పరిస్థితులను మార్చుతూ ఉంటాడు. వారి స్థితిగతులను మారుస్తూ ఉంటాడు. వారు ఒక గొప్ప అనుభవంలోనికి, గొప్ప ఆశీర్వాదకరమైన పరిస్థితిలోనికి వారు మార్చబడిపోతూ ఉంటారు. మమ్మల్ని కూడా చాలా మంది అలాగే అనుకున్నారు. ఇంక వీళ్ళ పని అయిపోయింది, వీళ్ళు ఎందుకు పనికిరారు, వీళ్ళ జీవితాలు అయిపోయాయి, ఇంక ఇక్కడ పరిచర్య ఎదగదు అని అనుకున్నప్పుడు దేవుడు ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు. దుర్మార్గుల ఆలోచన ఎన్నడూ వర్ధిల్లదండి, ఎన్నడూ వర్ధిల్లదు. ఆయన పక్షమున నిలబడిన వారు మాత్రమే దేవుని పని చేస్తూ ఉంటారు. ఇక్కడ మందిరం కట్టనివ్వకుండా ఇక్కడ మమ్మల్ని ఎంతో వేదనకు గురి చేశారు. మందిరం కట్టనివ్వకూడదని ప్లాన్లు చేసి మమ్మల్ని ఈ ఊరు నుంచి నెట్టేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు చాలా మంది. గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న వాళ్ళు ఎంతో మంది మా చుట్టూ ఎన్నో వలలు పన్నినా సరే వారి వలలేమీ మేము చిక్కబడలేదు, వారి ఆలోచనలు ఏమీ చిక్కబడలేదు. వారికి కనిపించింది శిథిలమైపోయింది, ఇంక వీళ్ళు పోతారు ఇక్కడి నుంచి, ఇక్కడ ఏమీ లేదు వీళ్ళకి అనుకున్న పరిస్థితులు కంటికి కనిపించినను వెంటనే దేవుడు గొప్పగా నిలబెట్టాడు. ఎంత గొప్పగా అంటే ఆశ్చర్యార్థకమైన ఒక గొప్ప మందిరాన్ని కట్టుకునేలాగా, వెంటనే ఒక గృహాన్ని కట్టుకునేలాగా, వెంటనే ఒక కారు తీసుకునేలాగా, ఒక ఆటో తీసుకునేలాగా, ఎంత వారి కళ్ళ ముందే ప్రతి ఒక్క అడుగు కూడా దీవెనకరంగా దేవుడు మార్చేశాడు. వారు అనుకుంటారా, నేను పాడు చేసేసాను, ఇంకేమీ లేదు వీళ్ళకి అని అనుకుంటే, రక్షణకర్తమైన దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు నువ్వు పనికిరాని వారిగా ఎలా మార్చబడతావు? ఎందుకు దేవుని నామ అవమానపరచబడుతుంది నీ వల్ల? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన్ని ఆశ్రయించితే వీళ్ళు కూలిపోయారు, వీళ్ళు దిగజారిపోయారు అని అనడానికి ఏమీ వీలు లేదు. ఖచ్చితంగా ఆయన మన పక్షాన ఉంటాడు, మనకు సహాయము చేస్తూ ఉంటాడు. భూమి మీద చాలా మంది అబద్ధాలు ఆడడానికి చాలా ఇష్టపడుతుంటారండి, చాలా సంతోషించేస్తుంటారు, ఆనందించేస్తూ ఉంటారు. అబద్ధం ఆడడం అనేది చాలా చెడ్డ విషయం, చాలా నీచమైన పరిస్థితి. కానీ అబద్ధాల వెనక అబద్ధాల వెనక అబద్ధాలు ఆడుతూ చాలా ఆనందించేస్తూ ఉంటారట. భక్తుడు చెప్తున్నాడు, అలాంటి భ్రష్ట స్వభావము అది చాలా భ్రష్టత్వానికి గురి చేస్తది. అలాంటి స్వభావం ఉంటే మార్చుకో. అబద్ధాలు ఆడడము చాలా చెడ్డ విషయం, దేవునికి అసహ్యమైన విషయము. దాన్ని నువ్వు దూరం చేసుకోమని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అన్ని విషయాల్లోనూ దేవుణ్ణి నమ్ముకోమని దేవుడు చెబుతూ ఉన్నాడు. కొన్ని విషయాలని కాదు, అన్ని విషయాల్లోనూ కూడా దేవుణ్ణి నమ్ముకోవాలి. చూడండి, కొన్ని విషయాలే దేవుడు చేయగలడని చాలా మంది ఏమనుకుంటారంటే, కొన్ని విషయాలు మాత్రమే దేవుని మీద ఆధారపడతారు, కొన్ని విషయాలు మాత్రమే దేవునికి చెబుతూ ఉంటారు, కొన్ని విషయాల్లో మాత్రమే దేవుని సహాయం కోరుతూ ఉంటారు. కానీ భక్తుడు ఏం చెప్తున్నాడు తెలుసా? జనులారా, అన్ని విషయాల్లోనూ ఆయన్నే నమ్ముకోనండి.
యెషయా గ్రంథము 26:4 కూడా రాయబడి ఉంది. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. ఆయన ఎవరట? నిత్యము ఆశ్రయించే దుర్గము. ఆయన ఒక ఆశ్రయపురము మనకి. యుగ యుగములు యెహోవాను నమ్ముకోండి. ఒక రోజు రెండు రోజులు కాదు, ఒక పరిస్థితికి రెండు పరిస్థితులకు కాదు, కొన్నాట్లకే కాదు, నిత్యము యుగ యుగములు కూడా యెహోవాను నమ్ముకోనండి అని యెషయా భక్తుడు తెలియజేస్తున్నాడు. యుగ యుగములు కూడా నువ్వు దేవుణ్ణి నమ్ముకొనొచ్చు, పర్లేదు, ఏమీ నష్టమేమీ లేదు. కొన్ని కొన్ని పరిస్థితులకే నమ్ముకో, కొన్ని కొన్ని పరిస్థితులకే దేవుని మీద ఆధారపడు, కొన్ని కొన్ని వాటికే దేవుణ్ణి ముందు పెట్టు, కొన్ని కొన్ని వాటికే దేవుని దగ్గరికి రా అని ఏమీ చెప్పట్లేదు. యుగ యుగములు నువ్వు దేవుణ్ణి నమ్ముకో, యుగ యుగములు దేవుణ్ణి ఆశ్రయంగా కోరుకో, అన్ని సందర్భాల్లోనూ దేవుణ్ణే నువ్వు సలహా తీసుకో, దేవుని దగ్గరే ఉండు. దేవుని దగ్గర మాత్రమే నీకు ప్రతి విషయంలోనూ కూడా నమ్మకం ఉంటది. ఎంతకంటే మంచి సలహా ఇచ్చేవారు ఎవరు లేరండి. భక్తులు చెప్తూ ఉన్నారు, గొప్ప సలహా ఇస్తున్నారు. మనకేం తెలుసా, జనులారా మీరు దేవుణ్ణి నమ్ముకోనండి, ఆయన ఆశ్రయించండి, ఆయన్ను ఆశ్రయదుర్గంగా చేసుకోండి అని చెప్తున్నాడు. ఆయనే నిజమైన దేవుడు, విశ్వానికి ఆయనే సృష్టికర్త అయి ఉన్నాడు, నమ్మకానికి యోగ్యుడై ఉన్నాడు. ఎలా ఉన్నాడట దేవుడు? నమ్మకానికి యోగ్యుడు. నువ్వు మనుషులను నమ్మితే, గొప్పవారని నమ్మితే, రాజకీయ నాయకులను నమ్మితే, పలుకుబడి గలవారని నమ్మితే, ధనవంతులని నమ్మితే, లేకపోతే దౌర్జన్యం చేసేవారని నమ్మితే వారు నిన్ను కొంతవరకు మాత్రమే సహాయం చేస్తారు. వాళ్ళు పరిధిని మించి నీకు ఎప్పటికీ సహాయం చేయలేరు. నీకు గ్రామంలో పోస్ట్ కావాలనుకో, గ్రామంలో ఉన్న పెద్దను అడుగుతావు, నీకంటే చాలా ముఖ్యమైన వ్యక్తి ఉంటారు, మరి నీకే ఇస్తారనే నమ్మకం ఏంటి? లేదు లేదండి, ఖచ్చితంగా నాకే ఇచ్చేస్తారని నువ్వు అనుకుంటావు. కానీ ఆయనకి నీకంటే సన్నిహితంగా, నీకంటే బాగా అవసరమైన వ్యక్తులు ఎవరైనా ఉండొచ్చు, వారికి ఇస్తారేమో. ఆలోచించండి. మనుషులు నమ్ముకుంటే వారు కొంతవరకు మాత్రమే మనకు సహాయం చేస్తారు, వారు చెయ్యగలిగినంత మట్టుకే చేస్తారు. కానీ పరిమితి లేని ఒక పరిమితి లేని ఎక్కడైనా నీకు సహాయం చేయగలడు భూమి మీద ఎక్కడైనా దేవుడు. నువ్వు నమ్ముకున్న నీ ఇంటి దగ్గరే సహాయం చేస్తాడని లేదు, నీ గ్రామంలోనే సహాయం చేస్తాడని లేదు, ప్రపంచం మొత్తం మీద కూడా ఆయన ఎక్కడైనా ఆయన నీకు, నువ్వు నమ్ముకొని సహాయం అడుగు, నీకు ఎక్కడి నుంచైనా ఆయన సహాయము నీకు ఇవ్వగలిగిన దేవుడు, నీకు చేయగలిగిన దేవుడు ఆయన.
నువ్వు అడుగు ఆయన్ను, ఆయన మీద ఆధారపడు, ఆయన యోగ్యుడని విశ్వసించు. అది ఏ విషయంలోనూ, ఆరోగ్యం విషయంలోనైతేనే, రోగం విషయంలోనైతేనే, నీకు కలిగిన విశ్రాంతి లేని స్థితులు, చాలా మంది అశాంతి కలిగిన స్థితుల్లో ఉంటుంటారు, కుటుంబంలో నెమ్మది ఉండదు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆశ్రయించవచ్చు, దేవుణ్ణి నమ్ముకొనొచ్చు. నీ పనిలో దేవుణ్ణి నమ్ముకో, నీ సంతోషంలో దేవుణ్ణి నమ్ముకో, నీ దుఃఖంలో దేవుణ్ణి నమ్ముకో, నీ జయంలో దేవుణ్ణి నమ్ముకో, నీ అపజయంలో దేవుణ్ణి మీద ఆధారపడు, ధన సమృద్ధిలో దేవుని మీద ఆధారపడు, పేదరికంలో దేవుని మీద ఆధారపడు, భద్రతలో దేవుని మీద ఆధారపడు, ప్రమాదంలో దేవుని మీద ఆధారపడు, అన్ని విషయంలోనూ కూడా దేవుని మీద ఆధారపడు. ఎందుకంటే ఆయన యోగ్యుడు. ఆమేన్. ఆయన యోగ్యుడు. నీకు సహాయం చేయటానికి ఆయన మాత్రమే భూమి మీద యోగ్యుడు. ఏ విషయంలోనైనా దేవుడు నీకు సహాయం చేయకుండా ఉండడు. ఆయన నమ్ముకో, ఆయన చేయలేనిదంటూ ఏది లేదు ప్రియులారా. విశ్వాసముతో నమ్మితే చాలు. ఒక గొప్ప నమ్మిక దేవుని మీద పెడితే చాలు. ఈ ప్రపంచంలో ఎక్కడ నీకు హెల్ప్ కావాలన్నా, ఎక్కడ ఏ విధమైన సహాయం కావాలన్నా దేవుని పాదాల దగ్గర ఉంది. నువ్వు అడుగు చాలు, నీకు ఇస్తాడు ఆయన. ఆయన సన్నిధిలో నీ హృదయం కుమ్మరించు. నీ హృదయంలో ఉన్నది ఏది నిస్సంకోచం వద్దు, అసలు ఏ విధమైన అనుమానం వద్దు, అనుమానించొద్దు, అసలు అనుమానించకుండా అడుగు. నువ్వు డాక్టర్ చదవాలనుకుంటున్నావా, ఇంజనీర్ చదవాలనుకుంటున్నావా, నీ కుటుంబ పరిస్థితులను నువ్వు చూస్తూ ఉన్నావా, లేక నీ పిల్లల్ని కలెక్టర్ని చేయాలనుకుంటున్నావా, ఐఏఎస్ ఐపీఎస్ ఏం చేయాలనుకుంటున్నా సరే నీ పరిస్థితులు నువ్వు చూడొద్దు, నీ పరిస్థితులు నువ్వు చూడొద్దు. నమ్మకస్తుడైన దేవుని మీద ఆధారపడితే నువ్వేం చేయాలన్నా వాటిని దేవుడు నీకు చెయ్యిస్తాడు. అయ్యో నా కుటుంబం చాలా పేదరికంలో ఉంది, నాకు తిండి పెట్టడం, నాకు బట్టలు కొనడమే నా కుటుంబానికి ఎంతో కష్టంగా ఉంటే నేను ఇంత చదవాలని ఆశపడుతున్నాను, వారు ఎలా చదివించగలరు? వాళ్ళు చదివించలేరు, కానీ మహోన్నతుడైన దేవుడు చదివించగలడు. వారు ఉద్యోగాన్ని వేయలేరు, కానీ సర్వశక్తుడైన దేవుడు ఉద్యోగం వేయగలడు. వారు ఆరోగ్యాన్ని ఇవ్వలేరు, కానీ బలవంతుడైన దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వగలడు. వారు భద్రతను ఇవ్వలేరు, కానీ దేవుడు నీకు భద్రతను ఇవ్వగలడు. నువ్వు నమ్మి చూడు, నువ్వు ఆశ్రయించి చూడు, ఆశ్రయపురమైన నా యేసయ్యను నమ్మి చూడు. నా యేసయ్యలో ఉన్న గొప్పతనాన్ని నువ్వు రుచి చూస్తే దేవుడు ఘనమైన కార్యములు నీ బ్రతుకులో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అసలు అనుమానపడాల్సిన అవసరం ఏమీ లేదు. మొహమాటం లేకుండా దేవుణ్ణి అడుగు, మొహమాట పడవసరం లేదు. కొంతమంది చూడండి, ఎవరినైనా అడగడానికి ఎంతో మొహమాట పడిపోతూ ఉంటారు. నా చేసిన చిన్న హెల్ప్కి చాలా thanks, చాలా thanks, చాలా thanks, ఎంతగా రిక్వెస్ట్ సెన్స్లో ఇతరులతో మాట్లాడుతూ ఉంటారు.
కానీ నీ యేసయ్యని అడగటానికి నువ్వు సంకోచించాల్సిన అవసరం లేదు, మొహమాట పడాల్సిన అవసరం లేదు, అనుమానించాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి సూటిగా అడుగు. ఆయన పాదాల దగ్గర నీ హృదయం కుమ్మరించి, నీ హృదయంలో ఉన్న ప్రతి తలంపు దేవుని దగ్గర కుమ్మరించి, నీ వేదన, నీ కష్టము, నీ ఆశలు, నీ అపజయాలు, నీ హృదయంలో ఉన్న పాపపు జీవితం, నీ ఇబ్బందులు, నీ ఆనందము అన్నిటినీ, నీ జయాలు ఏదైనా సరే దేవునికి అప్పగించు, దేవునికి అప్పగించు. సాయం చేసేందుకు అందరికంటే ఎక్కువ సామర్థ్యం కలిగిన వాడు, ఎక్కువగా నిన్ను ఇష్టపడేవాడు దేవుడు మాత్రమే. నువ్వు అనుకుంటావు కదా, వీళ్ళు నన్ను ఎక్కువగా ఇష్టపడతారు, వాళ్ళు నన్ను ఎక్కువగా ఇష్టపడతారు, వాళ్ళకి నేను సపోర్ట్గా ఉంటాను, వీళ్ళకి నేను సపోర్ట్గా ఉంటాను, కనుక వీళ్ళు నన్ను బాగా ఇష్టపడతారు అనుకుంటారు. భూమి మీద దేవుడి కంటే ఎక్కువగా ప్రేమించేవారు ఎవరు లేరు. హల్లెలూయా. భూమి మీద దేవుడి కంటే ఎక్కువగా ప్రేమించేవారు ఎవ్వరూ లేరు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన మనలను ప్రేమించే రీతిని ఒకసారి ఆలోచన చేస్తే ఎవ్వరూ ప్రేమించలేదు నిన్నంతగా. అది తండ్రి అయినా, తల్లి అయినా, అన్నదమ్ములైనా, స్నేహితులైనా, భర్త అయినా, భార్య అయినా, ఎవరైనా సరే దేవునంత ప్రేమ నీ మీద చూపించేవారు ఎవ్వరు లేరు. వారు స్తోమతకు మించి ప్రేమను చూపించేవారు ఎవ్వరు లేరు. వారి అర్హతకు మించి ప్రేమ చూపించేవారు ఎవ్వరు లేరు. వారి హద్దులకు మించి ప్రేమ చూపించేవారు ఎవ్వరు లేరు. కానీ హద్దు లేని ప్రేమ యేసయ్యది. నువ్వు పాపాత్ముడు అయినా చేతులు చాచి పిలుస్తున్నాడు, నేను నిన్ను కడిగి శుద్ధీకరించి నిన్ను పరిశుద్ధినిగా మారుస్తాను. ఆ పాపమును విడిచి నా దగ్గరకు రా. నువ్వు అపజయం పాలైపోతున్నావా లోకంలో? అయితే నేను నీకు జయమిస్తాను, నా దగ్గరికి రా. నువ్వు ఆనందం లేకుండా ఇబ్బంది పడుతున్నావా? అయితే నా దగ్గరికి రా, నేను నీకు ఆనందాన్ని ఇస్తాను. ఎన్నో ఆశలతో భూమి మీద నిరాశ పడిపోతూ బ్రతుకుతున్నావా? అయితే నేను నీకు నీ ఆశలన్నిటినీ నెరవేరుస్తాను. వేదనలో ఉన్నావా? కష్టంలో ఉన్నావా? ఎలాంటి పరిస్థితులైనా నాకు అసాధ్యమైంది ఏది లేదు, నేను నీకు సహాయం చేస్తాను. సాతాను ఎన్నో దాడులు మన జీవితంలో చేస్తూ ఉంటాడు. అపవాది వాడి దాడులు, దుర్మార్గులు వారి తంత్రాలు మన మీద ప్రయోగిస్తూ ఉంటారు. ఆ తంత్రాలకు మనం బలహీనమైపోతాము, భ్రష్టులమైపోతాము. కానీ దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఆ కష్టాల నుండి విడుదల ఇచ్చేవాడు దేవుడు. ఆ బలహీనతల, దుర్మార్గుల తంత్రాల నుండి, బలహీనతల నుండి విడుదల ఇచ్చేవాడు ఆయన. ఆయన జ్ఞానమునిస్తాడు. మనం అజ్ఞానం కలిగిన మనుషులుగా ఉంటే, భ్రష్టత్వంలో మునిగిపోతూ ఉంటే, వేదనలో మునిగిపోతూ ఉంటే, కష్టాల్లో మునిగిపోతూ ఉంటే, ఆయన ఆశ్రయిస్తే చేయి పట్టి పైకి లేవనెత్తుతాడు.
ఎప్పుడు కూడా అలా నిన్ను నన్ను విడిచిపెట్టలేదు ఆయన, విడిచిపెట్టడు కూడా ఆయన. ఎందుకంటే ఆయన సామర్థ్యము ఉన్నతమైనది. ఆయన సామర్థ్యము మనము మాటలతో వర్ణించలేనిది. ఆయన శక్తి సామర్థ్యాలు, వర్ణనాతీతమైన శక్తి సామర్థ్యములు కలిగిన యేసయ్య, గొప్ప దేవుడైన యేసయ్యను మనం కలిగి ఉన్నాము. ఆయనకు శక్తికి మించిన కార్యములు మన జీవితంలో ఆయన మన కొరకు చేయగలిగిన దేవుడు. మన జీవితంలో శక్తికి మించిన కార్యములు ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. దేవుని దగ్గరికి వెళ్దాం. ఎవరి దగ్గరికో వెళ్ళడం ఎందుకు? దేవుని దగ్గరికే వెళ్దాం. దేవుని దగ్గరే ఆశ్రయం అడుగుదాం. దేవుణ్ణే ఏదైనా అడిగి ఆయన దగ్గరే నువ్వు పొందుకోవాల్సిన ప్రతి దీవెన ఆయన దగ్గరే ఉంది. ఎవరినో దేన్నో నమ్ముకోవాల్సిన పనేమీ లేదు. నమ్మకం పెట్టుకునే తెలివి తక్కువ పని ఎందుకు మనకి? అలాంటి తెలివి తక్కువ పని చేయొద్దు. ఒకవేళ ఈ వాక్యమును వింటున్న మీలో ఎవరైనా ఎవరి మీదైనా గుడ్డి నమ్మకం పెట్టుకుని వెళ్ళిపోతున్నారేమో, దేవుడి దినాన్ని మీ కొరకే మాట్లాడుతున్నాడు. ఎవరి మీద నువ్వు గుడ్డి నమ్మకం పెట్టుకుని వెళ్ళిపోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఏదో సమయంలో నిన్ను చేయి విడిచేస్తారు. అలాంటి తెలివి తక్కువ పని చేయొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరినో ఎందుకో ఆశ్రయించాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి నమ్ముకో, దేవుణ్ణి ఆశ్రయించు. దేవుడే నీకు సహాయంగా ఉన్నాడు. ఆయన మాత్రమే నీకు సహాయం చేసేవాడై ఉన్నాడు. నిజంగా దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ఏదైనా అడిగి చూడు, ఆయన ఇవ్వలేనిదంటూ ఏది లేదు. ఎన్నో విషయాలు నీకు చెప్పాను కదా, ఎన్నో విషయాలు ఇప్పుడు దాకా మనం ధ్యానం చేసుకున్నాం కదా. ఆయన చేయలేనిదంటూ ఏది భూమి మీద లేదు. 63వ కీర్తన. దేవా, నీవే నా దేవుడవు, మనసారా నేను నిన్ను వెతుకుతూ ఉన్నాను. నువ్వు మనసారా వెతుకు దేవుణ్ణి. నీ అంతరంగంలో దేవునికి చోటియ్యి. నీ అంతరంగంలో దప్పిక కొనుండు దేవుని కొరకు తహతహలాడే మనస్సు కలిగి ఉండు. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీకు ఆశ్రయపురంగా ఉంటాడు. ఆయన అనుగ్రహం కొరకు నువ్వు ఎదురు చూడు. దేవుని అనుగ్రహం కొరకు నీ జీవితంలో అంతకన్నా శ్రేష్టమైనది ఏమీ లేదు. ఆయన అనుగ్రహం కొరకు ఎదురు చూస్తే ఆ శ్రేష్టమైన అనుగ్రహాన్ని దేవుడు మనకు ఇస్తాడు. నువ్వు ఆయన్ని కీర్తించి, ఆయన బ్రతిమలాడి, ఆయన స్తుతించు. ఆయనకు నీ చేతులను అప్పగించు. నీ అంతరంగంలో దేవుడు ఏం చేస్తాడట? నీకెంతో తృప్తిని కలుగు చేస్తాడట. క్రొవ్వును తిన్నట్లుగా, క్రొవ్వు మాంసమును తిన్నట్లుగా నీ పెదవులకు ఆనంద ధ్వనిని ఆయన కలుగు చేస్తాడు. ఆనందాన్ని ఇస్తాడు. నీ నోటికి రుచిని కలిగిన ఆనందాన్ని ఆయన ఇస్తాడు.
పడక పైన పడుకొని దేవుని జ్ఞాపకం చేసుకో. రాత్రి రాత్రి సమయం అందు కూడా దేవుణ్ణి ధ్యానం చేయి. నాకు సహాయం చేసేవాడు నీవే దేవా. నీ రెక్కల నీడనే నాకు ఆశ్రయం ఉంది. నీ రెక్కల నీడనే నేను ఆనందిస్తాను. నేను కీర్తనలు పాడతాను. నేను ఆనందంతో సంతోషిస్తాను. నా అంతరంగం నిన్నే అనుసరిస్తూ ఉంది. నీ కుడి చేయి నాకు ఎప్పుడు ఆధారంగా ఉంది. నీ చేయి నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు. నీ చేయి నాకు తోడుగా ఉంది. నా ప్రాణం తీయాలని ఎంతో మంది ఆలోచన చేస్తున్నారు, కానీ నేను నీ పాదాల దగ్గర ఉండగా నీవు నాకు సహాయం చేసేవాడవై ఉన్నావు. నేను నీ మీద ఆధారపడి ఉన్నాను. నీవు నాకు సహాయం చేసేవాడిగా ఉన్నావు. భక్తుడు సెలవిస్తున్నాడు. అట్టి రీతిని సహాయం చేసే మనసు కలిగి ఉందాము. దేవుడు మనకు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. దేవుని మీద ఆధారపడే మనసు కలిగి ఉందాము. దేవుని మీదే ఆనుకుని ఉందాము. దేవుణ్ణే నమ్ముకుని ఉందాము. దేవుణ్ణి నమ్ముకున్న వాడిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. ఇప్పటి వరకు నువ్వు సరిగా నమ్మలేదేమో. ఇప్పటి వరకు దేవుని విషయంలో నువ్వు సరి అయిన నమ్మకత్వాన్ని పెట్టుకోలేదేమో. కొంచెం లోకంలో, కొంచెం దేవునిలో ఉంటూ సగం సగం నమ్మకమే దేవుని మీద పెట్టావేమో. ఇప్పుడు ఈ దినాన పూర్తి నమ్మకాన్ని దేవుని మీద ఉంచు. పూర్తి విశ్వాసాన్ని దేవుని మీద ఉంచు. సంకుచితం లేని మనసును దేవుని పైన ఉంచు. ఆయన ఎదుటని హృదయాన్ని కుమ్మరించు. ఖచ్చితంగా ఆయన నీకు మేలు చేస్తాడు. ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. చాలా విషయాలను దేవుడి దినాన్ని తెలియచేశాడు. ప్రతి విషయము నీ హృదయంలో భద్రపరుచుకొని ఏ సందర్భంలోనైనా నమ్మదగిన వాడు నా యేసయ్య మాత్రమే ఉన్నాడనే ఒక గొప్ప విశ్వాసముతో, నిరీక్షణతో దేవుని పాదాల దగ్గర ఉందాం. దేవుని బ్రతిమలాడుకుందాం. దేవుని పైన ఆనుకుందాం. ఈ కీర్తన మన జీవితంలో నెరవేర్చబడునుగాక. మనం అట్టి నమ్మకం కలిగిన, విశ్వాసం కలిగిన భక్తులుగా ఈ దినము నుంచి కొనసాగుదుముగాక. ఆమేన్.